Hey guys, welcome back to our YouTube channel Ashu Ramya Vlogs. So ఈరోజైతే వ్లాగ్ అయితే తీస్తూ ఉన్నాను. ఏమంటే మా వదినకి ట్విన్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఇన్ని రోజులు అయితే ఊర్లో అయితే ఉన్నారు. ఫైవ్ మంత్స్ అయితే వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నారు, అంటే మా అత్త వాళ్ళ ఇంట్లో. ఇప్పుడు మా ఇంటికి అయితే వస్తూ ఉన్నారు. సో వాళ్ళనైతే welcome చేయడానికైతే డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నాను అన్నమాట. ఎలా డెకరేట్ చేయాలో ఏంటో ఇంకా ఐడియా అయితే లేదు. మా డాడీకి అయితే మార్కెట్కి వెళ్ళి ఫ్లవర్స్ అయితే తెమ్మని అయితే చెప్పాను. సో వెళ్ళి అన్నీ అయితే అరేంజ్ చేసుకోవాలి. వాళ్ళు వచ్చేసరికి ఈవినింగ్ ఫోర్ are five అలా అయిపోతుంది అనుకుంటున్నా. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ అయితే అవుతూ ఉంది. ఇంకా నేను మా ఇంట్లోనే అయితే ఉన్నాను. సో ఇప్పుడైతే రెడీ అయ్యేసాను. ఇంకా మా అన్న అయితే వస్తానన్నాడు నన్ను తీసుకెళ్ళడానికి. సో వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా డెకరేట్ చేస్తానో కూడా చూపించేస్తాను. ఇంకా మా అన్న వస్తూ వస్తూ నాకైతే మజ్జిగ అయితే తీసుకువచ్చాడు. నేను మజ్జిగ కూడా తాగేసి ఇంకా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చేసరికి మా డాడీ అయితే ఫ్లవర్స్ అయితే తెచ్చేసిన్నాడు అనమాట. ఇంకా స్టార్ట్ చేసామన్నమాట చేయడము. చాలా టైమే పట్టింది. మేము అనుకున్నాం త్వరగా అయిపోతుంది ఏముంది లేని, కానీ చాలా టైం పట్టింది. ఇంకా మా వదినకైతే డెలివరీ అయితే ఇక్కడే అయింది కదా, తర్వాత వన్ మంత్కేమో అక్కడికి ఊరికైతే పంపించిన్నారు. ఇంకా ఇప్పుడు ఫైవ్ మంత్స్కి అయితే రిటర్న్ అయితే వస్తూ ఉన్నారు. మాకైతే చాలా అంటే చాలా ఎక్సైటింగ్గా ఉంది పిల్లల్ని చూడ్డానికి. నేనైతే చూసి ఆల్మోస్ట్ వన్ మంత్ అయితే అయిపోతుంది అప్పటికి. ఊరికైతే వెళ్ళి చూసి వచ్చాము. ఇంకా వన్ మంత్ నుంచి చూడలేదు. ఇప్పుడైతే చాలా అంటే చాలా ఎక్సైటింగ్గా అయితే ఉన్నాము. ఎప్పుడెప్పుడు వస్తారా అని ఉంది నాకైతే, వాళ్ళని ఎత్తుకోవాలని ఉంది. ఫుల్ ఎక్సైటింగ్గా ఉంది. మా వదినకైతే అస్సలు ఐడియా లేదు ఇలా చేస్తున్నామని. యాక్చువల్గా నేనైతే ఇంకా నా మా ఇంట్లోనే ఉన్నాను అనేసి అయితే అనుకుంటూ ఉంది మా వదిన అయితే. నేను ఇక్కడికి వచ్చినట్టు కూడా తనకు తెలీదు. చాలా సర్ప్రైజ్ అయింది తనైతే. యాక్చువల్గా డెలివరీ అయిన రోజు అయితే ఫస్ట్ మా ఇంటికి అయితే వచ్చారు కదా, ఆ రోజు అయితే నేను కూడా వాళ్ళతో పాటే ఉన్నాను. సర్ప్రైజ్ అయితే చేయలేకపోయాను. వచ్చేలోపు మొత్తం డెకరేషన్ అయితే చేసి మంచిగా అరేంజ్ చేసి ఉండొచ్చు, కానీ ఆ రోజైతే ఫీల్ అయ్యాను అనమాట చేయలేకపోయానే అని. అయినా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఫైవ్ మినిట్స్ వాళ్ళు వెయిట్ చేయమని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా welcome అని రాసి ఏదో కొంచెం అలా మేనేజ్ చేశాను. మన్ అంతా నాతోనే ఉన్నింది కదా మా వదిన, అంత సర్ప్రైజ్ అయితే చేయలేకపోయాను అనమాట. ఇంకా ఈ రోజైతే ఆ ఆశ అయితే తీర్చుకుంటూ ఉన్నాను. డెలివరీ అయినప్పుడైతే థర్డ్ డే ఏమో ఇంటికైతే వచ్చాము మేము. నేను కూడా హాస్పిటల్లోనే ఉన్నాను. సో అలా రావడం బట్టి నేనేం డెకరేట్ అయితే చేయలేకపోయాను. అయినా మా డాడీని ఫ్లవర్స్ తెమ్మని అంటే కొన్ని ఫ్లవర్స్ అయితే తెచ్చిన్నాడు. అప్పటికప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా welcome అని అయితే రాసేసి చిన్నగా అలా అయితే welcome చేసామన్నమాట. ఇంక ఇప్పుడైతే ఛాన్స్ ఉంది కదా, వాళ్ళకి తెలీదు, సర్ప్రైజ్ ఇవ్వచ్చు అని చెప్పి ఇలా అయితే సర్ప్రైజ్ ఇచ్చాను. పిల్లలకి గుర్తుండకపోవచ్చు, కానీ వీడియోస్లో చూ చూస్తారు కదా పెద్ద అయ్యాక. అండ్ మా వదినకి అయితే గుర్తుంటుంది, హ్యాపీగా అయితే ఫీల్ అవుతుంది కదా అని అయితే చేసాము. అండ్ మా అన్న కూడా హెల్ప్ చేశాడు. అందరం మా డాడీ, మా అన్న అండ్ మా అవ్వ, నేను కలిసి అయితే చేసాము.
మంచిగా అయితే వచ్చింది, చాలా హ్యాపీ అయ్యాము. ఫస్ట్లో కాసేపు అయితే టైం పాస్ చేశాను, ఫాస్ట్గా అయిపోతుందిలే అని. తర్వాత ఇంకా వాళ్ళు వచ్చే ముందు నిమిషం ముందు వరకు కూడా పట్టిందనమాట. లాస్ట్ లాస్ట్లో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను. ఇలాంటి చిన్న చిన్న మూమెంట్సే మనకి లైఫ్ లాంగ్ మెమొరీస్ లాగా మంచిగా అయితే గుర్తుంటాయి. ఇంకా మా అన్న అయితే చిన్న పని పైన బయటకైతే వెళ్ళినాడు, తను కూడా వచ్చేసాడు. ఇంకా తను కూడా చేయడం అయితే స్టార్ట్ చేశాడు. అందరం చేయబట్టి కొంచెం ఫాస్ట్గా అయిందనమాట, వాళ్ళు హెల్ప్ చేయడం బట్టి అయింది.
సిద్ధు ఇక్కడ సిద్ధు హలో ఫోన్ కాల్ ఫోన్ కాల్ వల్ల చూస్తావా?
సిద్ధు.
ఏందన్నా పాప ఎట్లా వేసేది? పాప ఎట్లా వేసేది?
కరెక్ట్ చెప్పినాడు అంటున్నాడు.
పాప ఎట్లా ఏడ్చేది? ఎట్లా నన్ను పాప ఏడ్చేది?
చిత్తునా అన్న, గుండనా అన్న.
పాప ఎట్లా ఏడ్చేది చెప్పు. పాప ఇది పాప
కొత్తగా చూస్తా అంటాడు వాడు.
రుద్రాక్ష ఇది పాప ఇది నాన్న.
ఫోటో.
చిద్దు
ఇదే.
అవును చిద్ది చిద్దు. ఇంకా మా సిద్ధునైతే చూసారు కదా, తనైతే మా చిన్నోదిన కొడుకు. తను కూడా ఒకరోజు ముందైతే వచ్చాడనమాట. అంటే మా చిన్నోదిన మా పెద్దోదిన ఓన్ సిస్టర్స్ అనమాట. చిత్తే చాలా మందికి తెలిసే ఉంటుంది. అందులోనూ ఒకేసారి ముగ్గురు పిల్లల్ని అయితే చూసుకునింది, చాలా కష్టంగా ఉండింటుంది. కష్టం అనేది ఒక ఇదైతే పిల్లల్ని చూస్తూ ఉండిపోవచ్చు, వాళ్ళ ఆటలు, వాళ్ళ పిల్లలుంటే హ్యాపీనెస్సే వేరు. ఎంత పనున్నా ఎంత కష్టం అనిపించినా పిల్లల గురించి ఎంతైనా చేయాలనిపిస్తుంది. అదే వాళ్ళ మీద మనకున్న ప్రేమ, అలా అన్నీ మర్చిపోతాము. బేబీ పుట్టడం అంటేనే చాలా అదృష్టం, అందులోనూ ఇద్దరు పుట్టడం ఇంకా చాలా అదృష్టం అండ్ చాలా హ్యాపీనెస్ని కూడా ఇస్తుంది. హ్యాపీనెస్తో పాటు రెస్పాన్సిబిలిటీ కూడా చాలా ఎక్కువగానే పెరుగుతుంది. ఒక ఏజ్ వరకు పిల్లల్ని పెంచడం చాలా కష్టంగా ఉంటుంది, చాలా సెన్సిటివ్గా అయితే చూసుకోవాలి వాళ్ళనైతే. పేరెంట్స్కి కూడా రెస్పాన్సిబిలిటీ అనేది డబల్ అవుతుంది. ఎస్పెషల్లీ అమ్మకైతే తన లైఫ్ ఇన్ని రోజులు ఒకలా గడిచి ఉంటుంది, ఆ బిడ్డ పుట్టిన క్షణం నుంచి ఇంకోలా ఉంటుంది లైఫ్ అయితే. మొత్తం ప్రపంచం అయితే ఒక్కసారిగా మారిపోతుందన్నమాట. మొత్తం ప్రపంచం ఇప్పుడు పిల్లలే అయిపోతారు. నిద్ర ఉండదు, ఓపిక ఉండదు, అసలు దేనిపైన ఇంట్రెస్ట్ ఉండదు. ఎంతమంది ఉన్నా కూడా పిల్లల్ని ఎత్తుకున్నా ఆడించుకున్నా కూడా లాస్ట్కి పిల్లలకి అమ్మే కావాలి కదా. ఆ పిల్లలకి వేరే టైంలో ఎవరు ఎంత చూసుకున్నా కూడా పాలు ఇచ్చే టైంలో ఇంకా వాళ్ళ మమ్మీనే కావాలి, పాలు అమ్మనే ఇవ్వాల్సి వస్తుంది. సో ఆ టైంలో కూడా ఒకరికి పాలు ఇవ్వడమే చాలా అంటే స్ట్రెస్ఫుల్గా ఉంటుంది.
ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. చాలా లాంగ్ అవర్స్లో అయితే కూర్చోవాలి. ఇక్కడ మా వదినకైతే ఇంకా కష్టంగా అయితే ఉంది. ఇద్దరికైతే ఇవ్వాలి కదా, ఒకరి తర్వాత ఒకరు చాలా ఏడుస్తారు పాల కోసం అయితే. ఫస్ట్ డే నుంచి కూడా ఫార్ములా మిల్క్ని కూడా పిల్లలకైతే ఇస్తూ ఉన్నాము. కానీ ఎక్కువ టైమ్స్ అయితే ఇవ్వము. ఆల్మోస్ట్ మా వదిన దగ్గరే తా తాగుతారు. కానీ ఒకే ఒకేసారి ఇద్దరు ఏడ్చినప్పుడు వేరే ఆప్షన్ ఉండదు, ఖచ్చితంగా ఫార్ములా మిల్క్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. సో అలా ఒకసారి వాళ్ళకి ఒకసారి వీళ్ళకి అలా అయితే చేస్తాం. ఒకరికే ఫార్ములా మిల్క్ కూడా ఇవ్వము, ఇద్దరికి అలా అయితే మేనేజ్ చేసుకుంటూ ఉంటాము. ఒక్కోసారి అయితే ఇద్దరు చాలా గట్టిగా అయితే ఏడ్చేస్తారు. కాసేపు మాకేం అర్థం కాదు. ఒకరు ఏడుస్తున్నారన్న బాధతో ఇంకొకరైతే ఇంకా ఎక్కువగా ఏడ్చేస్తారు. అసలు ఏం అర్థం కాదు, ఏం చేయాలో, ఏం చేసినా సమాధానం కారు. కాసేపు అయితే ఒకొక్కరు కొంచెం రిలాక్స్ అయ్యారంటే మళ్ళీ తర్వాత ఇంకొకరు కూడా కొంచెం రిలాక్స్ అవుతారనమాట. చాలా బాధ అయిపోతుంది, చూడలేం పిల్లలు ఏడ్చేది, కానీ ఎందుకు ఏడుస్తున్నారో అర్థం కాదు. మాటలు వచ్చిన పిల్లలనైనా ఎందుకు ఏడుస్తున్నారో వాళ్ళు చెప్తారు, ఏదో కొంచెం మనకు తెలుస్తుంది. చిన్న పిల్లలకి వాళ్ళు ఏ వాళ్ళకి ఏమవుతుందో లోపల మనకు అర్థం కాదు, వాళ్ళకి ఏం డిస్కంఫర్ట్ ఉందో కూడా మనకు అర్థం కాదు. కాసేపు అలా ఆడించుకుంటూ ఏదో కొంచెం సమాధానం చేస్తే కొంచెం నార్మల్ అవుతారు. ఈ వీడియో తీసి కూడా ఆల్మోస్ట్ వన్ మంత్ అయితే అయిపోతుంది. ఈ వన్ మంత్ ఎక్స్పీరియన్స్తోనే నేను ఇన్నైతే మాట్లాడుతూ ఉన్నాను. అస్సలు నాకు టైం లేదు ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి, అందుకనే లేట్ అయింది. ప్రజెంట్ అయితే మా అన్న వదినకే కాదు, మా అందరికీ కూడా మా ప్రపంచం కూడా పిల్లోళ్ళ చుట్టే తిరుగుతూ ఉందన్నమాట. ఇక్కడికి వెళ్ళిన షాప్ దగ్గర ఉన్నా కూడా ఎప్పుడెప్పుడు వెళ్తామా, ఎప్పుడెప్పుడు పిల్లల్ని చూస్తామా అని ఉంటుంది. నాకైతే ఈవినింగ్ ఇంటికి వెళ్ళాలని కూడా అనిపించదు, పిల్లలతోనే ఆడుకుంటూ ఉండాలనిపిస్తుంది. చాలాసార్లు ఇంకా ఇంటికి వెళ్దామని చెప్పి రెడీ అయ్యి ఇంకా ఆగిపోయిన రోజులు కూడా ఉన్నాయి. కాసేపు అక్కడే టైం స్పెండ్ చేద్దామా అనిపిస్తూ ఉంటుంది. పిల్లలైతే ఇంటికి వచ్చినప్పటి నుంచి ఈవినింగ్ టైమ్స్లో షాపే పెట్టట్లేదు. వన్ వీక్ కూడా కరెక్ట్గా పెట్టలేదు. పెట్టాలి పెట్టాలనుకునే ఈ మార్నింగ్ టైమ్స్లో షాప్ కంప్లీట్ చేసుకొని అయితే ఇంటి దగ్గరికి వెళ్తాము. అక్కడ ఇంకా పిల్లలతో టైం స్పెండ్ చేసేసి త్రీ థర్టీ ఫోర్ అయిపోతుంది ఈవినింగ్. ఇంకా ఆ టైంలో ఇంకా రెడీ చేసుకోవడానికి అస్సలు కుదరదు. మొత్తం ప్రిపేర్ చేసుకోవడానికి అట్లీస్ట్ ఫోర్ అవర్స్ అయినా టైం కావాలి, అంటే కటింగ్ నుంచి మొత్తం. ఇంకా ఆ టైం ఎక్కడుంటుంది, ఈవినింగ్ సరేలే లేట్ అయిపోయిందిలే అని చెప్పి అలానే టైం వేస్ట్ వేస్ట్ అని కాదు కానీ టైం పాస్ చేసుకుంటా పిల్లలతో ఉండిపోతాం. ప్రతిరోజు కూడా రేపటి నుంచి షాప్ పెట్టేద్దాం, ఈవినింగ్ కూడా రేపటి నుంచి షాప్ పెట్టేద్దాం ఈవినింగ్ కూడా అనుకునేది మళ్ళీ అలానే అవుతుంది. కానీ ఒక్కోసారి అయితే పెడుతూ ఉన్నాము. కస్టమర్స్ కూడా చాలా వరకు తెలుసు ఇది మా పరిస్థితి అని, అందుకే కస్టమర్స్ కూడా అర్థమైతే చేసుకుంటారు. పిల్లోళ్ళు ఇంకేం పెద్దోళ్ళు అయిపోతారు, మళ్ళీ మన రొటీన్ మనకు వచ్చేస్తుంది, డబ్బులు మళ్ళీ సంపాదించుకోవచ్చు. కానీ వాళ్ళు ఇంత చిన్నగా మళ్ళీ అవ్వరు కదా. అది ఇప్పుడైతే మేమైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము.
రెండు పెంచరా, నాలుగు పెట్టేదా?
పెట్టి
కొంచెం వెనక్కి పోమను. ఇట్లా రమ్మని కావాలండి, వెనక్కి పని మళ్ళీ. అమ్మా, అటు రాదు నాన్న, ఇట్లా వచ్చి ఇట్లా వెనక్కి పో. ఇట్లా రా బావా. బావా
గుండు
ఆ స్కూటర్ లేకుండా ఇంకా వారం పోయిందా?
కాదు, నువ్వు రా, ఇంకా ఇట్లా ఇట్లా వచ్చి అట్లా వెనక్కి పో. పైదంగా మొదలు వెనక్కి రా, కొంచెం కొంచెం వెనక్కి పో.
ఫోటో తీస్తాను నన్ను.
హలో
ఆ స్కూటర్ తీస్తే స్ట్రైట్ గా వెళ్ళిపోతుంది.
గుండు గుండు
తీస్తాను పండిపోతుంది.
బా రా బావా.
పైకి
రాతల్లి రా.
ఆయమ్మ బాత్రూమ్ పోయింది, అది నీకు చేరింది.
గుండు
సిద్ధు.
నిద్రపోతుంది.
మనమ్మ
అమ్మా, ఇది లాస్ట్ మూమెంట్ లో ప్లేస్ అంటే.
బెంగళూరు పోరి.
బెంగళూరు పోరి, బెంగళూరు పోరి.
హలో హలో, ఈడిగిరా. ఇందామా? నువ్వు కాదు, ఉండు.
నన్ను చూసి నవ్వుతాండవు గుండు.
ఆ?
అత్త కదా.
మేము ఉత్తర పిల్లల కింద కాకనా ఎందుకు నాకు లొకేషన్ ముందే ఉన్నాయి.
నేను రాలే, వాళ్ళు నన్నే చూస్తాడు వాడు.
ఆ పాప నిన్నే చూస్తుంది. అది పొగ వస్తుంది.
ఉంది.
మేడం నిద్రపోయింటారు కొంచెం.
ఇప్పుడే పోసేయాలనా ఆరా వరకు ఉండాలనా?
పోసే.
నీళ్ళు పోసేయమా? కర్పూరం తీసి ఆడ పెట్టు, నీళ్ళు నింపాయి.
పక్క కొంచెం పక్కన
సిద్ధు నవ్వుగానే వదిలేసి వచ్చేసినారా?
నిద్ర నిద్రపోతున్నా.
ఏడు పోయిలా?
ఆ పోరు ఇప్పుడు కట్లు పోయి.
ఈ రోడ్లో అడ్డం అయిపోయి చాలా ఏరియా అడ్డం పోసినా కూడా వాళ్ళు దాటుకుని పోతుంటారు. ఆ,
అయ్యో
చెప్పమా, ఫోన్ చేసినావు, ట్రాఫిక్లో ఉన్నాను. అక్కడ డబ్బులు పోయేసల్లా చంద్ర దగ్గర, హరి దగ్గర ఉండే వాళ్ళు ఏడుండారా?
పాపని ఇట్లా అప్పని ఇట్లా చూపించమ్మా. అక్కడ అక్కడ అక్కడ
వాళ్ళు ఏడున్నారు?
ఎటు చూడు తల్లి, చిట్టి తల్లి ఆడు చూడు, అత్తను చూడు, అత్తను చూడాడా, అత్తను చూడు తల్లి, ఆడకొచ్చినా నన్ను చూస్తానవా?
హలో హలో రుద్రాక్షి, చిన్న పాప వనరాలా
ఏడ్చేస్తుంది భిన్న తెల్ల రెడ్డు.
రండి.
ఏంరా?
ఆపోజిట్ లైటింగ్ అయిపోయి.
ఉండు తల్లి, గౌన్ బాగా వేసుకో.
ఆయమ్మ ఆడ ఉన్నది.
చలో చలో.
Welcome Rudvik, Rudrakshi, యాడికొచ్చినారు?
అమ్మ అమ్మ,
చూడు చూడు,
పైన పట్టమంటానా సైడ్లోనా?
ఎట్లయినా ఓకే, సైడ్లోనే పెట్టు.
సైడ్ లోనే ఆ సైడ్ ఈ సైడ్ పూల మీద వద్దు.
చిట్టి తల్లి ఏడ్చుకుడుతు తల్లి.
డ్రెస్ అయినా వేరే ఇంటి బాగుంది అంటే వింది డైపర్ డైపర్ రాజా, డైపర్ రాజా.
పూలన్నీ తిందివా? బాయ్ పూలు.
గుండు.
అబ్బా.
స్వీట్ వచ్చేస్తువా?
మళ్ళీ కట్టేయాలి, క్లోజ్ చేద్దాం. తలుపు కూడా ఓపెన్లోనే పెట్టినా.
కలికిరా స్వీట్ వచ్చేస్తువా?
గుండు.
మాటలు చెబుతున్నావా? మాటలు
ఎత్తుకోవచ్చు.
ఏమి ఏడుకొచ్చేసినావా?
ఫోటో దిగేద్దాం పూల్లో.
ఏడుకొచ్చేసినావా?
ఉంది ఉషాని రమ్మను.
ఇంకా చెప్పాను కదా, మా చిన్నన్న కొడుకునైతే ముందు రోజైతే తీసుకొచ్చారు ఊరి నుంచి. తనకైతే welcome చేయడానికి కుదరలేదు, అందుకని ఈరోజే వీడియో తీసుకుందామని చెప్పి ఈ డెకరేషన్లోనే అయితే తననైతే ఇంట్లోకి అయితే తీసుకొస్తూ ఉన్నాము. వాడైతే అయోమయంగా అయితే చూస్తూ ఉన్నాడు, ఏంటి ఇదంతా అని.
పద అత్తకిద్దు పద నర్సల్లా. బూచి అత్తకి I love you అత్త అను. I love you అత్త. I love you two బంగారు. సిద్ధు బంగారు.
ఆగస్టు పది రెండు వేల ఇరవై
అయ్యో
అదే అంతకంటే ముందు మనం చనిపోయింది.
సిద్ధు వాడు కరెక్ట్ కర్వ్ షేప్లో అనుకున్నాడు కదా.
బయట
సిద్ధు అవును
ఎవడన్నా పోనీ ప్రాణం.
ఇట్ట పట్టుకుంటా వాడు.
పక్కన బయట దిగారు కానీ మేముంటే ఇది చనిపోయేది మేలు అనిపిస్తుంది. టోల్ గేట్లు నూరు రూపాయలు కట్ట రెండు వందలు తీసుకుని బాధలే మనకి. ఇది మేలు, ఇంకా ఇది మేలు, సింపుల్గా ఉంటుంది.
బాబు చంద్రబాబు ఏడవాయాను.
లేదు వచ్చు.
సూరిబాబు చంప చెక్క అప్పుడే వెళ్ళిపోయిందే.
లేదు లేదు లేదు, బిడ్డను వదిలేసి అంతసేపు పోతే ఎట్లా నువ్వు? ఏమి అనిపిస్తుందే? నిద్ర వచ్చింది. లేదు నాన్న, వస్తాందమ్మ, నిద్ర వచ్చింది వానికి ఇంకెట్లా.
Thank you for watching. Bye bye.